పాఠశాల వేద పాఠశాల ఆధ్యాత్మిక విద్యార్థుల అధ్యయనశాల, ఆధ్యాత్మిక జీవిత పాఠాల పరిశోధనశాల. ఆది నుండి బైబిలు క్లుప్త అధ్యయనానికి మరో సదవకాశం. ఆయా వ్యక్తుల జీవిత పాఠాలు నేర్చుకునే మరో సువర్ణావకాశం. వినండి వేద పాఠశాల నూతన వర్తమానాలు.
వేద పాఠశాల రేడియో శ్రోతలకు క్రీస్తు యేసు నామములో వందనాలు చెప్పుచున్నాను. కొండమీద ప్రసంగములో ఉన్న మత్తయి సువార్త ఏడవ అధ్యాయములో వ్రాయబడిన ప్రభు బోధించిన మాటలలో తీర్పు దినాన తమ జీవితాలను గూర్చి లెక్క చెప్పవలసిన కొందరు మేము అనేకమైన అద్భుతాలు చేయలేదా అని చెప్పుకొనబోతున్నట్టు చదువుతాం. అయితే వారి జీవితాలను ఎరిగి ఉండి వారి మాటలను స్పందించి ప్రభు వారిని అక్రమం చేయవారులారా అని పిలిచి, నేను మిమ్మును ఎన్నడూ ఎరుగను, నా యొద్ద నుండి పొండని చెప్పారు. నిజంగా ఈ మాటలు ఎంతో భయంకరమైనవి. దేవుని కొరకు అనేక ఘనకార్యాలు చేస్తున్నానని చెప్పుకునే పనివాడు అక్రమస్తుడుగానో లేక అక్రమాలు చేసేవాడిగానో ఉండడానికి అవకాశముంది. ఒకానొక భక్తుడు ఈ విధంగా అన్నాడు, మనము పరలోకం వేలి చూసినప్పుడు మనము తెలుసుకునేదేమిటంటే భూమి మీద దేవుని పని అని అనుకొని మనము చేసినదంతా శరీర సంబంధమైన పనిగానే ఎంచబడడం అక్కడ మనల్ని ఆశ్చర్యపరుస్తుంది. శరీర సంబంధమైనది ఏదైనా దేవుని చేత ఇవ్వబడినది కాదు. అయితే ఈ విధంగా శరీర సంబంధమైన వాటితో మోసపరచబడడం ఎలా సంభవిస్తుంది? క్లుప్త సువార్తలని పిలువబడిన ఎజ్రా నెహెమ్యా గ్రంథాలను గత ప్రసారాల్లో మనము ధ్యానించినప్పుడు ఈ ప్రశ్నకు సమాధానము మనకు దొరికింది. గత తరగతుల్లో ఈ రెండు గ్రంథాల ప్రాముఖ్యతను, వాటి ఉద్దేశాన్ని మనం తెలుసుకున్నాం. రెండు గ్రంథాలు అనేక పోలికలతో ఇంచుమించు ఒకే స్వభావాన్ని కలిగి ఉన్నాయి. ఈ రెండు గ్రంథాల్లోని ముఖ్యాంశం ఒకటై ఉంది. ఈ రెండు గ్రంథాల అంశం దేవుని పని, దేవుని పక్షంగా ఒక వ్యక్తి చేసే పని. దేవుని పని అని అనబడాలంటే, దేవుని పనిగా ఉండాలంటే అందుకు అవసరమైన కొన్ని సూత్రాలు లేక సూచనలు ఎజ్రా గ్రంథం మనకు ఇస్తుంది. ఒక వ్యక్తి ద్వారా, కొంతమంది మనుషుల ద్వారా దేవుని పని పూర్తి చేయబడాలంటే అట్టి కార్యాన్ని నిర్వహించగల సమర్థుడైన నాయకుని గూర్చిన సమాచారము, అంటే నాయకుడు కలిగి ఉండవలసిన లక్షణాలు, గుణగణాలు, శక్తియుక్తులు, అర్హతలు మొదలగు వాటిని గూర్చి నెహెమ్యా గ్రంథం మనకు తెలియజేస్తుంది. ఎజ్రా, నెహెమ్యా గ్రంథాల్ని మనము కలిపి ధ్యానించడం ఎందుకంటే పాత నిబంధనలో ఈ రెండు గ్రంథాలు కవల పిల్లలాంటివి. వీటి మధ్యనున్న ఎన్నో పోలికలను కూడా మనం ధ్యానించాం. ఇక ఇప్పటి నుండి ఈ రెండు గ్రంథాల్ని వేరువేరుగా ధ్యానించబోతున్నాం. దేవుని పక్షంగా ఒకరు చేసే పని దేవుని పనిగా ఉండాలంటే అనుసరించవలసిన ఐదు సూత్రాలను గూర్చి గత తరగతిలో మనం నేర్చుకున్నాం. దేవుడు ఎవరి ద్వారానైనా తన పని జరిగించుకోవాలని సంకల్పించినప్పుడు మొదటిగా ఆ పనిని వారిలో ప్రారంభించవలసిన వాడు దేవుడే. రెండు, ఈ విధంగా దేవుడే తన పనికి కారకుడై ప్రారంభకుడై ఉన్నప్పుడు ఎవరి ద్వారానైతే ఆయన పని జరిగించబడుతుందో వారికి దేవుని నడిపింపును స్పష్టంగా దేవుడిస్తాడు. మూడవది, దేవుడే ప్రారంభించి స్పష్టమైన నడిపింపుతో తన పనిని జరిగిస్తూ ఉన్నప్పుడు అట్టి పనికి అవసరమైన సహాయాన్ని తన పని జరిగించే వారికి దేవుడు తప్పక అనుగ్రహిస్తాడు. నాలుగో సూత్రం, తన పని నిమిత్తం దేవుడు అనుగ్రహించే సహాయము కొద్దిగానో తక్కువగానో ఉండదు గాని విస్తారంగా సర్వసమృద్ధిగా అనుగ్రహించబడుతుంది. మనము ఊహించి అడిగే వాటికంటే సర్వసమృద్ధిగా ఉంటుంది దేవుని సహాయం. ఇట్టి సహాయం దేవుని నుండి తన ప్రజలకు అందనట్లయితే మనం చేసేది దేవుని పనా లేక మనుషుల పనా అని దేవుణ్ణే ప్రశ్నించే పరిస్థితికి పనివారికి ఎదురవుతుంది. ఐదవ సూత్రం, దేవుని పని ఈ లోకములో జరుగుతూ ఉన్నప్పుడు శత్రువు యొక్క వ్యతిరేకత ఎల్లవేళలా పొంచి ఉంటుంది. ఎజ్రా గ్రంథములో ఇవ్వబడిన సేవా సూత్రాలను అనుసరిస్తున్నప్పుడు శత్రువు యొక్క వ్యతిరేకత మరింత తీవ్రంగా ఉంటుంది. శత్రువు యొక్క కుయుక్తి పన్నాగాల విషయమై అపోస్తుడైన పౌలు మనలను హెచ్చరిస్తూ సాతాను తంత్రములను మనము ఎరుగని వారము కాము అని తెలియజేస్తున్నాడు. సాతాను మోసగాడయుండి మోసము చేస్తూ దేవుని విధానాలను అనుకరించేవాడై ఉన్నాడు. మన జీవితాల కొరకైన దేవుని గొప్ప సంకల్పాలను పాడు చేయగోరుతూ అత్యుత్తమైన వాటికి సాతాను శత్రువుగా ఉన్నాడు. అయితే దేవుడు నీ జీవితము ద్వారా పనిచేస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క ఉత్తమమైన వాటిని నీవు తప్పక అనుభవించగలవు. దేవుడు నీ కొరకు ఉద్దేశించిన మంచిని ఇష్టపడని సాతాను నిన్ను దేవుని విధానాల నుండి తప్పించగోరతాడు. ఎలాగంటే దేవుడు ఉద్దేశించిన అత్యుత్తమైనవి కాక కొద్దిపాటి మంచివాటిని చేయమంటాడు. దేవుడు నిన్నొకవేళ పూర్తికాల సేవకుడిగా ఉండమంటే శత్రువు నీవొక మంచి వైద్యుడిగా ప్రసిద్ధి చెందాలంటాడు.
దొంగతనాలు చేయమని చెప్పడుగాని కొద్దిగా మంచిగా కనపడితే చాలు అంటాడు. నీ మంచి నీ స్నేహితుల ద్వారానో కుటుంబస్తుల ద్వారానో నిన్ను మార్చ ప్రయత్నిస్తాడు. ఇక దేవుని పని విషయంలో ఈ గ్రంథంలోని ఆరవ సూత్రం ఏమిటంటే, దేవుని పక్షంగా ఒక వ్యక్తి చేసే పని దేవుని పనిగా కనపడాలంటే అట్టి దేవుని పనికి వ్యతిరేకత ఎల్లవేళలా ఉంటుంది. ఈ విధంగా వ్యతిరేకత ఎదురు కాగానే తప్పు ఎక్కడుంది, నేను సరైన దారిలో వెళ్ళలేదా, సరైన విధానాన్ని నేను ఎంచుకోలేదా అనే ప్రశ్నలు మొదలవుతాయి. దేవుని ప్రజల ద్వారా దేవుని పనులు జరిగినట్టే శత్రువు చేసే పనులు శత్రు సంబంధిత ప్రజల ద్వారా జరుగుతాయి. ఈ విధంగానే ఈ లోకములో దుష్టశక్తి పనిచేస్తూ ఉంది. యేసు ప్రభువుకు వ్యతిరేకంగా ఎల్లవేళలా సైతాను పనిచేస్తున్నట్టే ప్రభు పక్షంగా పనిచేసే వారికి, సేవకులకు, కాపరులకు సైతాను వ్యతిరేకత ఉంటూనే ఉంటుంది. ఈ విధంగా దేవుని పనిని వ్యతిరేకించేవారు తాము సైతాను రాయబారులమనే విషయం వారికి తెలియదు. తాను శిలువ మరణం పొందబోయే ముందు యేసు ప్రభు తన శిష్యులను పిలిచి తానెవడనని జనులు చెప్పుకొనుచున్నారు అని అడిగి, మీరు నన్ను ఎవడనని అనుకుంటున్నారని అడిగినప్పుడు పేతురు సజీవుడవైన దేవుని కుమారుడగు క్రీస్తువని దృఢంగా చెప్పాడు. అప్పుడు ప్రభు, పరలోకమందున్న నా తండ్రి నీకీ విషయం బయలుపరిచాడు కాని నరులు నీకు బయలుపరచలేదు. మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును. దేవుడు పేతురును గొప్పగా మెచ్చుకున్నాడు. పేతురు ప్రభువును గుర్తించిన విధానాన్ని బట్టి తన సంఘాన్నే పేతురుపై నిర్మిస్తానని ప్రభువారన్నారు. అదే సంభాషణలో ప్రభు తాను యెరూషలేముకు వెళ్లి చంపబడబోతున్నానని వారితో చెబుతుండగా పేతురు, ప్రభువా, అలా జరగడానికి వీల్లేదని ప్రభువును గద్దిస్తుండగా వెంటనే ప్రభు పేతురును పేతురనే అతని పేరుతో పిలవకుండా సాతానా అని సంబోధించి, నా వెనుకకు పో, నీవు దేవుని ద్వారా మాటలాడలేదు గాని సైతానుచే అదుపు చేయబడిన వాడవై మాటలాడుచున్నావని ప్రభు అతన్ని గద్దించారు. పేతురు దేవుని పక్షంగా పనిచేసినట్టే ఉండి వెంటనే సైతాను పక్షంగా కూడా పనిచేసినట్టు మన కనబడుతుంది. ఈ విధంగా సైతాను పేతురునే వశపరుచుకొని తన పని జరిగించినప్పుడు నీ ద్వారా నా ద్వారా జరిగించలేడా? ఈ విధంగా దేవుని పనికి, ఆయన కార్యాలకు సైతాన్ నుండే వ్యతిరేకత ఎదురవుతుంది. అయితే ఇట్టి వ్యతిరేకత రెండు వేరువేరు దిక్కుల నుండి వస్తుంది. రెండు విభిన్న పరిమాణాలలో కనబడుతూ ఉంది. ఎజ్రా గ్రంథం మనకు తెలియజేస్తున్న రెండు విధాలైన ఈ వ్యతిరేకత, ఒకటి లోపల నుండి కలిగేది, రెండు వెలుపల నుండి కలిగేది. అపోస్తుడైన పౌలు కొరింథీయులకు వ్రాస్తూ తన ఎదుట గొప్ప ద్వారము తెరువబడి ఉందని, అయితే ఎదురించువారు అనేకులు అని తెలియజేస్తున్నాడు. తనకు ముందుగా ఉండిన కొందరిలా పౌలు దేవుని పనిలో గొప్ప సాధనమై ఉన్నాడు.
ఆసియా అంతటిలో సువార్తీకరణ జరిగించే సమయములో తన ముందు తెరవబడిన ద్వారము గొప్పదై అవకాశాలు అసాధారణమై ఉండగా వ్యతిరేకించేవారు మరింత గొప్పవారై ఉన్నారు. దేవుని పని, దాని కలిగే వ్యతిరేకత ఈ విధంగానే ఉండాలి. నిజమైన దేవుని పనికి వ్యతిరేకత ఎప్పుడూ ఉంటుంది. మనము నిజమైన సేవ చేస్తున్నామనే విషయాన్ని మనకెదురయ్యే వ్యతిరేకతలే రుజువుపరుస్తున్నాయి. అయితే మనకు ఒక గొప్ప వాగ్దానం ఇవ్వబడింది. ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం. ఇదిగో తలుపు నీ ఎదుట తీసియుంచి ఉన్నాను, దానిని ఎవడు వేయనేరడు. అయితే ఈ ద్వారము గుండా వెళుతుండగా ఎట్టి కష్టాలు ఉండవనేది ఈ వాగ్దానం యొక్క అర్థం కాదు సుమా. మన ఎదుట తెరువబడిన ద్వారము గుండా వెళుతూ ఉన్నప్పుడు పాతాళ లోక శక్తులన్నీ నిన్ను ఎదుర్కొని మరణానికి ఈడ్చుకెళ్లే వరకు సిద్ధంగా ఉంటాయి. అయితే అట్టి శక్తులేవి కూడా నీ ఎదుట తెరువబడిన ద్వారాన్ని మూయజాలవు. ఈ విధంగా ఎట్టి వ్యతిరేకతకైనా సిద్ధంగా ఉండాలి. ఇట్టి సేవా మార్గాన్ని నీవెన్నుకొని నిజమైన దేవుని పని నీవు చేయగోరినప్పుడు ఈ లోకము లేక నీ చుట్టూ ఉండేవారు నిన్ను అభినందించరు. సంఘ చరిత్రలో క్రైస్తవుల స్థితిని గమనించినట్లయితే వారెంతగానో హింసించబడ్డారు, చెరసాలలో వేయబడ్డారు, చంపబడ్డారు. ప్రభు కొండ మీద ప్రసంగించిన ధన్యతల్లో ఎనిమిదవ ధన్యత హింసించబడివారు ధన్యులనే ధన్యత. సాధారణంగా ఎవరికి ఇష్టముండదు. అయితే దేవుని పనిలో ఉన్నవారు ఇట్టి వ్యతిరేకతను ఎదుర్కొనడానికి ఎల్లవేళలా సంసిద్ధంగా ఉండాలి. ఈ విధంగా బానిసత్వములో ఉన్న దేవుని ప్రజలు మందిర నిర్మాణం నిమిత్తమై యెరూషలేముకు తిరిగి వెళ్ళినప్పుడు స్థానికులు వారిని భయపెట్టి నిరుత్సాహపరిచారు. అనేక అబద్ధ నేరారోపణలు వారిపై మోపుతూ కోరెషు చక్రవర్తికి ఫిర్యాదు చేశారు. యూదులు తమ మందిరపు పనిని కొనసాగిస్తూ ఉండగా శత్రువులు వారిని ఎగతాళి చేశారు. కొద్దిమంది అయి పేదలు బలహీనులుగా ఉన్న ఈ యూదులు ఏమి చేయగలరు? పడిపోయిన ఈ శిథిలాలను వీరు తిరిగి కట్టగలరా? పడిపోయిన ఆ పాత రాళ్లనే చెత్తలో నుండి బయటికి తీసి తిరిగి వాటినే ఉపయోగిస్తున్నారని వారిని నవ్వి అపహసించారు. నిజానికి ఎజ్రా ఈ పరిస్థితిని మొదటి నుండి ఎరుగడు. మందిర నిర్మాణ పనులు జరుగుతూ శత్రువుల వ్యతిరేకతలు కొనసాగుతూ ఉండగా కొన్ని సంవత్సరాలకు ఎజ్రా వచ్చాడు. అప్పటికి శత్రు వ్యతిరేకత ఎదిరింపులు ఎంతో తీవ్రంగా ఉన్నాయి. కట్టువారు మందిరము చుట్టూ గట్టి కాపలా ఏర్పాటు చేయవలసి వచ్చింది. పనిచేసిన ఒక్కొక్కరు ఒక చేత్తో ఆయుధం పట్టుకొని ఒక చేత్తో పనిచేసినట్టుగా నెహెమ్యా గ్రంథములో వ్రాయబడింది. ఇది వెలుపల నుండి వారెదుర్కొన్న వ్యతిరేకత. వెలుపల నుండి కలిగే వ్యతిరేకత శత్రువుల నుండి కలిగేదై ఉంది గనుక దాన్ని సులభంగా గుర్తించి ఎదుర్కోవచ్చు.
రెండవ రకపు వ్యతిరేకత ఇది లోపల నుండి ఎదురయ్యేది. ఈనాటి సందేశములోని ముఖ్య సారాంశం ఏమిటంటే, దేవుని సంకల్పానుసారంగా దేవుని ఉద్దేశాలు ఆయన ప్రజలలో నెరవేర్చబడాలి. మనము దేవుని పక్షంగా చేసే పని యథార్థమైనదా కాదా, నిజమైనదా కాదా అనే విషయాన్ని రుజువుపరచగల ఎన్నో సూత్రాల్ని, నిజమైన సేవ యొక్క నమూనాను ఎజ్రా గ్రంథములో మనం చూశాం. నిజమైన యథార్థమైన సేవా సూత్రాల్ని ధ్యానిస్తూ వచ్చాం. క్రీస్తు ప్రభు యొక్క అనుచరులు మరియు విశ్వాసుల ద్వారా ఇట్టి సత్యవంతమైన సేవ జరుగుతుంది. అవిశ్వాసులకు దేవుని సేవలో భాగం ఇవ్వబడదు. నేటి దేవుని సంఘం ఎంతో బలహీనంగా ఉండడానికి గల ముఖ్య కారణం సేవలో అవిశ్వాసుల జోక్యమే. నేటి సంఘం మిశ్రిత జనాలతో మిళితమయ్యుంది. అయితే ఈ విధంగా మిశ్రిత జనాలు లేని స్వచ్ఛమైన విశ్వాసులతో నిండిన సంఘాన్ని ఎక్కడ కనుగొనలేం. సువార్తల్లోని యేసుప్రభు చెప్పిన ఉపమానాల్లో ఈ సత్యం వివరించబడింది. గోధుమలు గురుగులను గూర్చిన ఉపమానములో గోధుమల మధ్య గురుగులు విత్తబడిన పొలము యొక్క యజమాని దాసులు, మేము వెళ్ళి గోధుమల మధ్యలో పెరుగుతున్న గురుగులు పెరికివేయడం నీకిష్టమా అని ఆ యజమానిని అడిగినప్పుడు అతడు గోధుమలు గురుగులు రెండు పోల్చలేనంతగా ఒకదానికొకటి పోలి ఉంటాయి. మీరు వాటి మధ్యనున్న తేడాను కనిపెట్టలేరు. కొంతకాలం వరకు రెండింటినీ కలిపి ఎదగనిచ్చి అప్పుడే వాటిని వేరుపరచవచ్చని ఆ యజమాని తెలియజేశాడు. ఈ విధంగా దేవుని సంఘములో కూడా మిశ్రిత జనసమూహాలు చోటు చేసుకునే అవకాశం విశ్వాసులతో పాటు అవిశ్వాసులు కలిసి కొనసాగే పరిస్థితి ఈనాడు కనిపిస్తుంది. నేటి మన సంఘాలు ఎంతో బలహీనపడి ఉండడాన్ని గూర్చి ఆలోచిద్దాం. మొదటిగా మన సంఘాల్లో సంఘము, సంఘ సహవాసము అనేది విశ్వాసి కొరకే అనే సంఘం ఎడలనైన దేవుని ఉద్దేశం ప్రాముఖ్యంగా ప్రకటించబడడం లేదు. డబ్బు, హోదా, పదవి, పలుకుబడి, గుర్తింపు గల మనుషులనే సభ్యులుగా లేక సంఘ నాయకులుగా కలిగి ఉండడానికి నేటి సంఘాలు ఆతృత పడుతున్నాయి. వారు విశ్వాసులు కాకపోయినా అట్టివారినే నాయకులుగా ఎన్నుకోవడానికి నేటి కొన్ని సంఘాలు ఆరాటపడుతున్నాయి. సంఘములో చేరగోరే వారిని యేసుక్రీస్తులో విశ్వాసముంచుచున్నావా? యేసు ప్రభువును నీ రక్షకుడిగా విశ్వసించి నీ జీవితానికి ప్రభువుగా అంగీకరించగలవా అని ప్రశ్నించి రుజువుపరచబడిన విశ్వాసముతో ఒక వ్యక్తిని క్రీస్తులో సిద్ధపరిచే గొప్ప తరుణాన్ని నేటి సంఘం జార విడుచుకుంటుంది.
దేవుని సేవ అనేది ఎంతో శ్రేష్టమైనది, ఉన్నతమైనది, పరసంబంధమైనది. కాబట్టి ఎవరు పడితే వారు కోరిన ప్రతి ఒక్కరూ ఈ సేవ జరిగించడానికి వీల్లేదు. కాని దేవుని ప్రజలు మాత్రమే దేవుని పనిని చేయవలసి ఉంది. ఉదాహరణకు సమాజములో ఘనత వహించిన ఒకానొక వ్యక్తి అనేక కుటుంబాలతో సంబంధం కలిగి ఉండాలని, ప్రభునందు విశ్వాసము లేకపోయినప్పటికీ మత సంబంధమైన వ్యక్తిగా ఉంటూ ఒక సంఘములో ప్రసిద్ధి చెందడానికి ఆదివారపు బడి తరగతులపై అధికారాన్ని కోరినప్పుడు ఆ సంఘము ఆర్థికంగాను విశ్వాసములోనూ సగటు స్థితిని కలిగి ఉన్నట్టయితే తప్పక అలాంటి అవిశ్వాసపు పెద్ద మనిషిని అధికారిగా సంతోషముతో అంగీకరిస్తుంది. ఇట్టి సందర్భములో దేవుని పని కొరకైన దేవుని విధానాలు అతిక్రమించబడతాయి. గనుకనే ప్రభు ఇంతవరకు చెప్పుకున్న పనివారిని ఉద్దేశించి అక్రమం చేయువారులారా అని పిలిచి, మీ ఘనకార్యాలతో నాకు సంబంధము లేదు, పొండి అని చెబుతారు. ఇంతవరకు జరిగిన తరగతుల్లో దేవుని పని కొరకైన ఆరు సూత్రాల్ని మనం ధ్యానించాం గత తరగతిలో. ఇక ఏడవ సూత్రమైన తన పనికి తానే ప్రారంభకుడై స్పష్టమైన నడిపింపుతో సమృద్ధైన సహాయముతో తన ప్రజల ద్వారా నెరవేర్చబడే పని ఎట్టి వ్యతిరేకతనైనా తట్టుకొని జయించి నిలవబడుతుంది. ఈ విధంగా ప్రపంచమంతటా దేవుని సేవ చేస్తూ, దేవుని సేవిస్తూ వ్యతిరేకతలు ఎదుర్కొంటూ ఉన్న నమ్మకమైన సేవకులకు ఇది గొప్ప వాగ్దానం. ఈ వాగ్దానము సేవకులను ప్రోత్సహించి గొప్ప నిరీక్షణను అనుగ్రహిస్తుంది. స్పష్టమైన నడిపింపుతో, సమృద్ధైన సహాయముతో దేవునిచే ప్రారంభించబడిన దేవుని పని మన ద్వారా నెరవేర్చబడే అనుభవాన్ని దేవుని కృపను బట్టి మనము కలిగి ఉండాలి. ఈనాడు దేవుని పనికి ఎదురవుతున్న ఆటంకాల్ని అధిగమించడానికి లేక జయించడానికి ఎజ్రా నెహెమ్యాల దినాల్లో జరిగించినట్టుగా ఈనాడు కూడా జరిగించడానికి ఆయన సమర్థుడు. ఎజ్రా నెహెమ్యాలు కలిగి ఉన్న దేవునిని ఈనాడు మనమును కలిగి ఉన్నామని విశ్వసిద్దాం. వ్యతిరేకతను జయించినట్టి దేవుని గొప్ప అద్భుత విధానం ఎజ్రా గ్రంథం ఆరో అధ్యాయము ఆరో వచనము నుండి ఎనిమిదో వచనం వరకు వ్రాయబడి ఉంది. శత్రువులు యూదులపై నింద మోపుతూ ఈ యూదులు తిరుగుబాటుదారులనే చరిత్ర కలిగిన వారు, తిరుగుబాటు చేసేవారంటూ కోరెషుకు సందేశం పంపిస్తూ మందిరపు పని నిలిపివేయాలని చక్రవర్తికి సలహా ఇచ్చారు. అయితే కొంతకాలం పని నిలిపివేయబడింది కూడా. కాని తర్వాత రాజైన దర్యావేషు ఆజ్ఞ ప్రకారము బబులోనులో ఖజానాలోని దస్తావేజు కొట్టులో వెదకగా దేవుని మందిరాన్ని గూర్చి కోరెషు నిర్ణయించి వ్రాయించిన శాసనం బయటికి తీయబడింది.
మందిరాన్ని గూర్చి కోరెషు వ్రాయించిన దానంతటిని ప్రకారం జరిగించబడాలని తిరిగి ఆజ్ఞ ఇవ్వబడింది. మందిరము తిరిగి కట్టబడేలాగున ఎవరు పనిని అభ్యంతరపరచకూడదని రాజు యొక్క సొమ్ములో నుండి మందిరపు పనికి అవసరమైన సహాయమంతటిని అందించాలని వ్యతిరేకించిన వారికే ఆజ్ఞాపించబడింది. దేవుడే విధంగా వ్యతిరేకతను ఎదుర్కొన్నాడో గమనించారా? ఇక దేవుని పని కొరకైన ఎనిమిదవ సూత్రం, దేవుడు తన పనిని తన ప్రజలతో జరిగిస్తూ ఉండగా గమనించిన అన్యులు రక్షించబడగలరు. దేవుడు తన పనిని జరిగిస్తూ ఉండగా నీవెప్పుడైనా గమనించావా? పనిచేసేవారు ఎటువంటి వివరణ సంజాయిషీ ఇచ్చుకునే అవసరం లేనంతగా సాధ్యపరచబడి తన ప్రజల ద్వారా నెరవేర్చబడిన దేవుని పనిని నీవెప్పుడైనా గమనించావా? మంటి ఘటాలైన మానవులకు సాధ్యము కాని పని దేవుడు వారి ద్వారానే జరిగించినప్పుడు గమనించిన అన్యులు అది దేవుని పని అనే విషయాన్ని అర్థం చేసుకుంటారు. అపోస్తుడైన పౌలు చెప్పిన విధంగా దేవుడే అన్నిటికీ ఆధారభూతుడై సమస్తము నిర్వహించువాడై మనలో జరిగే తన కార్యాలకు ప్రారంభకుడై ఉన్నప్పుడు అట్టి దేవుని కార్యాల్ని గమనించిన అన్యులు రక్షించబడతారు. ఈ సత్యాన్ని ఎజ్రా గ్రంథం ఆరో అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల్లో మనం చూడగలం. దేశమందుండు అన్యజనులలో ప్రత్యేకపరుచుకున్నవారు తమ పాప జీవితాలు, పాప పద్ధతుల నుండి మరలి దేవుణ్ణి ఆరాధించడానికి దేవుని ప్రజలతో చేరారు. ఈ సందర్భం మనం ఇంతకు ముందు చూసినట్లు అన్యజనులు, అవిశ్వాసులు దేవుని పనిలో జోక్యం కోరడం లాంటిది కాదు. కాని క్రొత్త నిబంధన సెలవిస్తున్నట్లు ఇది నూతన జన్మ అనుభవం. వారు దేవునికి చెందినవారై దేవుని పనికి వాడబడే సాధనాలుగా ఉంటారు. ఇక దేవుని పని కొరకైన తొమ్మిదవ సూత్రం, దేవుని పనిలో భాగం వహించే నాయకులైన వారు దేవుని వాక్యములో బయలుపరచబడిన పనిని కనుగొంటారు. ఇందుకు ఎజ్రా మనకు గొప్ప ఉదాహరణ. ఎజ్రా దేవుని వాక్యాన్ని పఠించి వాక్యానికి లోబడి వాక్యములో బయలుపరచబడిన దేవుని తీర్పులను, కట్టడలను తన ప్రజలకు బోధించడానికి తన హృదయములో తీర్మానించుకున్నాడు. గతములో ఎజ్రా జీవితాన్ని మనం ధ్యానించినప్పుడు పరిశుద్ధ గ్రంథములోని దైవజనులలో ఒకడై బహుచక్కని మాదిరిని కలిగి ఉన్నాడు. యూదారాజైన యోషియా కాలములో జీవించిన ప్రధాన యాజకుడైన హిల్కీయా సంతతివాడై ఉన్నాడు. అప్పటికెంతో కాలంగా వారు పోగొట్టుకున్న ధర్మశాస్త్ర గ్రంథాన్ని మందిరములో కనుగొని రాజు ఎదుటికి పంపించాడు. ఆ విధంగా దేవుని వాక్యం ఎడల ప్రజలకు ఆసక్తిని కలిగించి ఉజ్జీవపరిచాడు. ఎజ్రా ఇదే విధంగా దేవుని వాక్యములో ప్రజలకు ఆసక్తిని పుట్టించి గొప్ప ఉజ్జీవాన్ని తీసుకొచ్చాడు. వారు చెరపట్టబడి బానిసలయ్యున్న కారణంగా ఆ పరిస్థితులకు లొంగిపోయి నేనేమి చేయలేనిక అని చెప్పలేదు గాని తాను యాజక ధర్మం నిర్వహించలేని ఆ కాలములో ఎజ్రా దేవుని వాక్య పరిచర్యకు, అంటే దేవుని వాక్య పఠనానికి, ధ్యానానికి, ప్రజలకు బోధించడానికి ఉద్యమించాడు, పూనుకున్నాడు. మూడు వంతుల తన జీవితములో ఒక భాగములో తనను సిద్ధపరుచుకున్నాడు. రెండవ భాగములో దేవుని వాక్యానికి లోబడ్డాడు. మూడవ భాగములో గొప్ప బోధకుడిగా ఉన్నాడు. ఎజ్రా దేవుని వాక్యాన్ని ఎరిగి ఉన్న కారణంగా దేవుని పని అంటే ఏమిటో ఎరిగి ఉన్నాడు. ఈ విధంగా బబులోనుచే చెరపట్టబడిన ప్రజలు మూడు దఫాలుగా యెరూషలేముకు ప్రయాణం చేసినప్పుడు, మొదటిసారి తిరిగి వచ్చినప్పుడు మందిర నిర్మాణపు పనిని, రెండవసారి ప్రజల మధ్య శక్తివంతమైన వాక్య పరిచర్యను, మూడవసారి నెహెమ్యా నాయకత్వములో జరిగిన ప్రయాణములో పడిపోయిన యెరూషలేము గోడ పునరుద్ధరణ ప్రారంభించాడు. మూడవసారి శత్రువుల హింస, వ్యతిరేకత నుండి దేవుని ప్రజలు కాపాడబడ్డారు. ఇక్కడ నేను నొక్కి చెప్పకోరేదేమిటంటే, ఎజ్రా దేవుని వాక్యాన్ని లోతుగా తరచి ధ్యానించాడు, నేర్చుకున్నాడు, అభ్యసించాడు. ఈ విధంగా ఎజ్రా వలె దేవుని వాక్యాన్ని క్షుణ్ణంగా ఎరిగినందున దేవుని సేవకు పిలువబడిన వారెందరో ఈనాడు ఉంటూ ఉన్నారు. ఎజ్రా వలె దేవుని వాక్యాన్ని క్షుణ్ణంగా నేర్చుకొనడానికి ప్రపంచములోని ప్రతి ఒక్కరూ వాక్యాన్ని తెలుసుకునే విధంగా ప్రతి జాతికి అందించబడే ఉద్దేశముతో పరిశుద్ధాత్ముడు ప్రతి భాషలోనికి దేవుని వాక్యము అనుమతించబడే లేక అనువదించబడే ఏర్పాటు చేశాడు. ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనములో వ్రాయబడినట్లు ఆయా భాషలు మాట్లాడువారిలో ప్రతి ప్రజలో ప్రతి వంశములో దేవుని కొరకు మనుషులను కొని వారొక రాజ్యముగా చేయబడమనే వాక్యం నెరవేరింది. ఈనాడు ప్రపంచ భాషలు అన్నిటిలోనికి ఏ విధంగా దేవుని యొక్క వాక్యం అనుమతించబడింది లేక అనువదించబడింది అనంటే దేవుడు తన దాసులకు అనుగ్రహించిన దర్శనం ద్వారానే. ఇక దేవుని పని కొరకైన పదవ సూత్రం దేవుని దాసులకు అనుగ్రహించబడే దేవుని దర్శనం. క్షుణ్ణంగా బహుతేటగా అధ్యయనం చేయబడిన దేవుని వాక్యం నుండియే దర్శనం పుట్టుతుంది. దేవుని పని కొరకైన పదకొండవ సూత్రం దేవుని వాక్యములో కనిపించే ఈ సూత్రము ఎంతో నిజమైనది. దేవుని పని నెరవేర్చిన దేవుని సేవకులు తమకివ్వబడిన పనిలో వైఫల్యం చెందడం. అయితే ఇట్టి వైఫల్యానికి కారణమేమిటి అనంటే మానవ బలముతో కాక దైవశక్తితోనే దేవుని కార్యాలు సంపూర్తి చేయబడతాయి అనే గొప్ప సత్యం తెలియపరచబడడం కోసమే పరిమిత శక్తిగల దేవుని పరిచారకులు తరచుగా వైఫల్యం చెందడం సంభవిస్తుంది. ఎజ్రా నెహెమ్యా గ్రంథాల్లో మహత్తరమైన దేవుని కార్యాలు సంపూర్తయిన వెంటనే దేవుని ప్రజల వైఫల్యం కనిపిస్తుంది. అదేమంటే అన్యుల పద్ధతులు, సాంప్రదాయాలతో పట్టబడిన దేవుని ప్రజలు నైతికంగా ఆత్మీయంగా పతనం కావడం దారితీసింది. ఒక మనిషి చేసే పని లేక దైవ కార్యంగా కనిపిస్తున్న మానవ కార్యం కూడా వైఫల్యం చెందగలదు.
దావీదు, మోషే, సంసోను లాంటి వారి జీవితాల్లో కొన్నిసార్లు ఈ విధంగా సంభవించింది. ఈ విధంగా విఫలమైన ఒకానొక సందర్భాన్ని బట్టి మోషే వాగ్దాన భూమిలో ప్రవేశించే అనుమతి పొందలేదు. ఇదెంతో విచారకరమైన అనుభవం. ఈ విధంగా తన పనికి ఆయనే ఆధారం కాగలడు. కాని మంటి ఘటాలైన మనుషులు కాదనే సత్యాన్ని మనిషికి తెలియచేగోరినందున తన సేవకుల జీవితాల్లో వారి గొప్ప పరిచర్య వెనుక కొంత వైఫల్యాన్ని అనుమతిస్తూ ఉంటాడు. ఇక దేవుని పని కొరకైన పన్నెండవ సూత్రం, అద్భుతమైన పని జరిగిన అనంతరం సంభవించే వైఫల్యం కొన్నిసార్లు సైతాను ద్వారా సంభవిస్తుంది. గనుక ప్రియ సేవకులారా, పరిశుద్ధాత్మ దేవునిచే వాడబడుతున్న వారు సమాజములో బహు జాగ్రత్తగా ఉండవలసి ఉన్నది. అటువంటి కృప ప్రభు మీకు దయచేయునుగాక. దైవాశీస్సులు. ఆమెన్.
ఈనాటి తరగతిలో మీరు వింటున్న ఆధ్యాత్మిక పాఠాలు మీ వ్యక్తిగత కుటుంబ జీవితాలకు ఎంతో సహాయపడగలవని ఆశిస్తున్నాం. ఈ పాఠాల ద్వారా మీరు పొందుతున్న ఆత్మీయ మేలులు, ఆశీర్వాదాలు మాకు కూడా తెలియపరచండి. నేటి పాఠంలో మీకు ఏ విధమైన సందేహాలు, ఇంకా అర్థం కాని విషయాలున్నా వెంటనే మాకు వ్రాయండి. ఈ సందేశాలు మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయకరంగా ఉండుటకు ఒక ఉచిత బైబిల్ గైడు మీకు పంపించగలం. మా చిరునామా: వేద పాఠశాల, విశ్వవాణి, తపాలా సంచి నాలుగు, సికింద్రాబాద్ ఐదు సున్నా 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 ఒకటి ఏడు. మా email address Telugu V P at radio eight eight two dot com.